ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజన్లు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు మే తొమ్మిది నీ ఆలోచన చిత్రనను నడిపించదు కీర్తన గ్రంథం డెబ్భై మూడవ అధ్యాయం ఇరవై నాలుగు వచ్చినం సమయలు మొదటి గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడు నుండి ఆరులలో ఫిలిస్తీలకు సౌలునకు జరిగిన యుద్ధమును గూర్చి చదివేదము ఆ యుద్ధములో సవులు మరణించను సౌలు దేవుని చేత అభిషేకించబడిన వాడు గనక దావీదు అతనిని చంపచూచినప్పుడు దేవుడు అనుమతించలేదు ఇప్పుడు సవులు అతని కుమారులు యుద్ధములో మరణించిరి సౌలునకు విరోధముగా దావీదు పోరాడనవసరం లేదు దావీదునకు తెలియని విధానములో దేవుడు దావీదు పక్షముగా పనిచేయుచుండెను ఉన్నతమైన గొప్ప పరిచయ నిమిత్తము దేవుడు దావీదును ఏర్పరచుకునేను రాజుగా మాత్రమే కాక ప్రవక్తగాను దేవుని యద్ద నుండి దేవుని పరలోకపు నమూనాను కూడా పొందగలిగిన వానిగా దావీదును దేవుడు ఏర్పరచుకునేను అందువలనని శుద్ధీకరించు అనేక అగ్ని పరీక్షల గుండా దావీది వెళ్ళవలసి వచ్చాను విశ్వాసలముగా మనము కూడా ఉన్నతమైన సంకల్పముతో దేవుని వలన ఏర్పరచుకొనబడి ఉన్నాము ఆ పిలుపునకు తగినట్టుగా సిద్ధపుడు నిమిత్తము మనము కూడా చెప్పనలవి కాని శ్రమల నడి అగ్ని పరీక్షల గుండా వెళ్ళవలేను మన జీవితముల విషయము దేవుని చిత్తమేమిటో తెలుసుకొనవలసినది మన పని పాత నిబంధనలో దేవుని చిత్తము తెలుసుకొనుటకు ప్రజలు ప్రధాన యాజకుని ఎద్దకు పోవలసి ఉండెను ఇప్పుడైతే దేవుడైన ప్రధాన యాజకుడు ఆయన ఎద్దకు ఏ సమయంలోనైనా నేను వెళ్ళగలను దేవుని చిత్తమును తెలుసుకున్నట్టుకు గాను ఊరేము తుమ్మేము అను రెండు రాళ్ళు ప్రధాన యాజకునికి ఇవ్వబడెను ఇప్పుడైతే యేసు క్రీస్తు ప్రభు దేవుని వెలుగు దేవుని సత్యము అను రెండు రాళ్లను నాలోనే ఉంచి ఉన్నాడు కీర్తన గ్రంథం నలభై మూడో అధ్యాయం మూడు ప్రకారంగా దేవుని చిత్తము తెలుసుకొనుటకై ఆయన మందిరంలోనికి నేను వెళ్ళగా నా హృదయంలో నివసించుచున్న క్రీస్తు ప్రభువే దేవుని సత్యము దేవుని వెలుగుగా నన్ను నడుపును నీవు ప్రభు యొద్దకు తిరిగి వచ్చినప్పుడు కేవలం నువ్వు పోగొట్టుకునే వాటిని సమకూర్చుకునేటం మాత్రమే కాక నీ దుఃఖమంతయో ఆనందంగా మారును ఫిలిస్తీల మీద కానీ నీ స్నేహితుల మీద కానీ ఆధారపడక క్రీస్తు ప్రభునందు నన్ను మాత్రమే నమ్మకంచుటకు నేర్చుకునుము ప్రతి సందర్భంలో ప్రభువును అడుగుట ఆయన చిత్తము నెరిగి ఆయన స్వరము విని ఆయనకు విధేయత చూపించుట అసాధ్యముగా కనిపించును ఆయనను తప్పక ఆయనకు విధేయత చూపించుటకే నేర్చుకునుము ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి గాక ఆమె